అమరయోధుడు ఓబన్న గారి జయంతి సందర్భంగా ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. గత 2 సంవత్సరాల క్రితమే గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆలోచన మేరకు మరి కుమర దుర్గారావు గారు, అనంతరాములు గారు, ఇంకా ఆ కమ్యూనిటీకి సంబంధించిన వారందరూ సంయుక్తంగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా వాళ్ళందరికీ ఈ జయంతి సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఓబన్న గారి జయంతోత్సవ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం అనేది చాలా శుభ పరిణామం. మరుగున పడిన అనేక మంది అణగారిన వర్గాల జాతీయ నాయకుల చరిత్రను విస్మరించకుండా తెలుగు జాతికి, తెలుగు ప్రజలందరికీ పరిచయం చేయటం అనేది ఆ కూటమి ప్రభుత్వానికి ఉన్న జాతీయ నాయకుల పట్ల ఉన్న ఆ ప్రేమకు, భక్తికి, భావానికి గొప్ప నిదర్శనంగా మనం భావించాలి. 1857 సిపాయిల తిరుగుబాటుకు ముందే భారతదేశంలో అక్కడక్కడ స్వాతంత్రోద్యమ కాంక్ష ఉద్యమాలకు బీజాలు పడ్డాయి. దానిలో భాగంగానే మరి వడ్డే ఓబన్న గారు ఈ స్వాతంత్ర ఉద్యమానికి తెలుగు జాతిలో తొలిసారిగా బీజం నాటిన మహానుభావుడు. మరి అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవాలి. మరి ఇప్పటిదాకా మన యాగంటి గారు, కేశవరెడ్డి గారు, మరి వెంకటరామ గారు చెప్పినట్టు మొట్టమొదటిగా రైతుల ఉద్యమానికి శ్రీకారం చుట్టింది ఓబన్న గారే. అటువంటి వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ వడ్డెర కమ్యూనిటీ సోదరులందరూ గ్రహించవలసింది ఏంటంటే, ఈ వడ్డే ఓబన్న వడ్డే అన్న పదబంధాన్ని దయచేసి తొలగించండి. జాతీయ నాయకుడిని ఒక కులనాయకుడిగా మార్చకూడదు. ఓబన్న గారు స్వాతంత్ర సమరయోధుడు, అటువంటి పదజాలాన్ని మాత్రమే మనం వాడాలి. అదే మనం మన భారతీయ సమాజానికి గొప్పగా పరిచయం చేసుకోవాలి. వడ్డే వడ్డే అన్న ఆ కుల పదాన్ని దయచేసి మహానుభావులకి వాడొద్దు, ఉపయోగించొద్దు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక దేశానికి కాదు, అంతర్జాతీయ స్థాయి నాయకుడు. కేవలం అంబేద్కర్నే మా మాదిగా మాల నాయకుడని ఆ కులానికే ఆ మాల మాదిగలు పరిచయం చేసుకున్నారు. దయచేసి అటువంటివి పునరావృతం కాకూడదు. ఓబన్న గారు స్వాతంత్ర సమరయోధులు, ఆ పదాన్నే మనం వాడాలని ప్రేమతో నేను వడ్డెర సోదరులందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే జాతీయ నాయకుల యొక్క ఆలోచన విధానాలన్నీ జాతీయత భావంతోనూ భిన్నత్వం ఏకత్వంతోనూ ఉంటాయి, కులతత్వంతో ఉండవు.
ఓబన్న గారు ఈ వడ్డెర ఆ కులానికో ఎస్సీ కులానికో ఒక సంఘం పెట్టలేదు, ఒక సంఘానికి నాయకుడు కాలేదు. టోటల్ గా తెలుగు ప్రజల స్వేచ్ఛ కోసం, భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వారికి తొలిసారిగా తోటాలు బలైన వ్యక్తి అని మనకి చరిత్ర ఇప్పటికీ గుర్తు చేస్తుంది. దయచేసి అటువంటి మహానుభావుడిని మనం జాతీయ స్థాయిలో గుర్తింపుగా భావించుకోవాలి. భవిష్యత్ కాలంలో మన టౌన్ లో ప్రతి వార్డులో వాడవాడల జయంతోత్సవ కార్యక్రమాన్ని జరుపుకొని ఆ మహానుభావుడిలో ఉన్న ఆ త్యాగాన్ని, ఆ ధైర్యాన్ని, ఆ పట్టుదలని సర్వసైన్య అధ్యక్షుడుగా ఎట్లా ఏ భిన్న ఆలోచనలతో దేశం పట్ల ఏ ఆలోచనలతో ఉన్నాడో అటువంటి భావాలను మనం ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఓబన్న గారి యొక్క విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులకు ఈ కార్యక్రమానికి ఆ మహానుభావుడికి జయంతోత్సవ కార్యక్రమ అందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి.